వైశాఖ మాసం శుద్ధ సప్తమిని గంగా సప్తమి అని అంటారు. ఎందుకంటే గంగాదేవి జన్మించిన రోజు. మరి మాత ఏ విధంగా జన్మించారో ఇప్పుడు తెలుసుకుందాం. భగీరథుడిని ప్రయత్నం కారణంగా భూమి మీదకు వచ్చిన ganga ఉత్సాహంతో పరుగులు తీస్తూ జహ్ను మహర్షి ఆగ్రహానికి గురి అవుతుంది. గంగను మింగిన ఆయన భగీరథుని ప్రార్థనకి శాంతించి తిరిగి తన చెవి నుండి వదులుతాడు. అలా గంగాదేవి జన్మించిన రోజు గంగా సప్తమిగా చెప్పబడుతుంది. భగీరథ ప్రయత్నం వల్ల వచ్చింది కాబట్టి భగీరథి అయ్యింది. జహ్ను మహర్షి చెవి నుండి వచ్చింది కాబట్టి జాహ్నవిగా పేరు పొందింది. నింగి, నేల, పాతాళం మూడు లోకాలు, తూర్పు, పడమర, దక్షిణం మూడు దిక్కులు ముచ్చటగా మూడు వైపులు పారి త్రిపదిగా అన్న పేరును సార్థకం చేసుకుంది. ఆ ప్రవాహం పుణ్యమా అని సగరులు ముత్తులయ్యారు. భూమి మురిసిపోయింది. దేవత.